Hi viewers, welcome to Filmibeat. Manchu Mohan Babu కుమార్తెగానే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించారు Manchu Lakshmi. అమెరికాలో ఎక్కువ కాలం నివసించడంతో ఆమె తెలుగు భాష కాస్త డిఫరెంట్గా ఉంటుంది. అందుకే ఆమె ఎక్కడ ఏం మాట్లాడినా ట్రోల్ అవుతూ ఉంటుంది. అయితే మంచు లక్ష్మికి సామాజిక బాధ్యత ఎక్కువ. ఓ ట్రస్ట్ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వందల స్కూళ్లను ఆమె దత్తత తీసుకున్నారు. కొంతకాలంగా వెండితెరపై కనిపించని ఆమె తాజాగా Daksha The Deadly Conspiracy అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. Mohan Babu కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం ఈ నెల 19న విడుదల కానుంది. మూవీ ప్రమోషన్లలో భాగంగా ఆమె మీడియా సంస్థలకు ఇప్పుడు వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో యాంకర్ కి దిమ్మ తిరిగే సమాధానమివ్వడం ఇప్పుడు వైరల్ అవుతోంది. 50 ఏళ్లకు దగ్గరవుతున్న మీరు ఎందుకు ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారని యాంకర్ అడిగిన ప్రశ్నకు Manchu Lakshmi గట్టిగా ఇచ్చి పడేశారు. ఇదే ప్రశ్న మీరు ఒక మగాడిని అడుగుతారా? How dare you to ask me that question? Mahesh Babu నీకు 50 ఏళ్ళు వచ్చాయి కదా, నువ్వు షర్ట్ విప్పి ఎందుకు తిరుగుతున్నావని అడగగలరా? అలాంటిది ఒక ఆడపిల్లని ఎలా అడుగుతారండి? మీరు అడిగే ప్రశ్నలు చూసే జనాలు కూడా నేర్చుకుంటున్నారు. అసలు ఇది జర్నలిస్ట్ అడగాల్సిన ప్రశ్నేనా? ఒక సూపర్ స్టార్ వైఫ్ ఇక్కడ ఎన్నో సినిమాల్లో నటించింది. విడాకులు తీసుకున్న తర్వాత మాకు నువ్వు వద్దులేమ్మా అని పక్కన పెట్టేశారని సమంతాను ఉద్దేశించి Manchu Lakshmi మాట్లాడినట్లు అనిపిస్తుంది. అదే ఒక మగాడు విడాకులు తీసుకుంటే నువ్వు మాకొద్దు అని చెప్పగలిగే ధైర్యం ఉందా ఈ ఇండస్ట్రీలో? ఒక అమ్మాయికి పెళ్లైన తర్వాత భర్త, అత్తమామలు, పిల్లలు, తల్లిదండ్రులు ఇలా ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మాకు ఫ్రీడమ్ అనేది ఎక్కడా ఉండదు, మాకు మేమే వెతుక్కోవాల్సిందే అని ఎమోషనల్ అయ్యారు Manchu Lakshmi. Manchu Lakshmi ఇచ్చిన సమాధానంపై చాలా మంది నెటిజన్లు పాజిటివ్ గా స్పందిస్తున్నారు. మహిళలు వేసుకునే దుస్తుల గురించి సినిమా ఇంటర్వ్యూల్లో అడగాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నిస్తున్నారు.